అందరికీ నమస్కారం. ఓం ధన్వంతరే నమః. నేను మీ doctor Konda Venkateswarlu, MD Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital, Guntur. ఈరోజు మన వంటిల్లే వైద్యశాల కార్యక్రమంలో భాగంగా యాలకులు, దీని గురించి ఇలాచి అంటుంటాం కదండి. మన వంటింట్లో కంపల్సరీ ఉంటాయి. ఇటు శాకాహారులు కానీ ఇటు మాంసాహారులు కానీ యాలకులను మన యొక్క కూరల్లో, బిర్యానీల్లో వేసుకోవడం మనందరికీ అలవాటు. మంచి టేస్టీగా, మంచి రుచిని పుట్టించడం, మంచి స్మెల్ రావడం ఈ యాలకుల యొక్క లక్షణం. సంస్కృతంలో యాలకులను ఏలా అంటారు. దీన్ని ఎలటేరియా కార్డిమం అనే సైంటిఫిక్ నేమ్తో పిలుస్తారు. ఇవి మనం కామన్గా కూరలు, వంటల్లోనే కాకుండా కాఫీ టీలలో కూడా వాడుతూ ఉంటాం. అదేవిధంగా దీంట్లో మంచి సువాసన ఇచ్చే సుగంధ తైలాలు, మ్యాంగనీస్, ఫాస్ఫర్ లాంటి ఖనిజాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆయుర్వేదం ప్రకారం యాలకులు వాతదోషాన్ని, పిత్తదోషాన్ని శరీరంలో ఎక్కువగా ఉంటే తగ్గిస్తాయి. మంచి చలవ చేయడానికి యాలకులకు కన్నా వేరేవి ఏవీ లేవు. బాగా చలవ చేస్తాయి యాలకులను రెగ్యులర్గా మనం వాడినట్లయితే. ఇది ముఖ్యంగా కడుపు నొప్పి తగ్గడానికి, అదేవిధంగా మూత్రంలో మంటలాంటి వాటికి యాలకులు చాలా ఎక్కువగా వాడుతుంటాం. యాలకుల యొక్క చూర్ణాన్ని 1-2 గ్రాముల చూర్ణాన్ని ఒక కప్పు పాలల్లో వేసి మరిగించి రోజు తీసుకున్నట్లయితే మంచి నిద్ర వస్తుంది. అదేవిధంగా మూత్రంలో మంట ఉన్న వాళ్ళకి ఉసిరికాయ చూర్ణం ఒక 5 గ్రాములు తీసుకొని యాలకులు ఒక 3 నుంచి 5 దంచి పొడి చేసి రెండు కలిపి ఉదయం సాయంత్రం గోరువెచ్చటి నీళ్లతో తీసుకున్నట్లయితే మూత్రంలో మంట అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా నరాల బలహీనత, శుక్రధాతు అనేది శరీరంలో లోపించినప్పుడు యాలకులు, అశ్వగంధ చూర్ణం అనేది మన పచారీ షాప్లో దొరుకుతుంది. ఈ రెండు కలిపి ఉదయం సాయంత్రం ఆహారం తర్వాత ఒక కప్పు ఆవు పాలతో తీసుకున్నట్లయితే మంచి నరాల పటుత్వం పెరిగి ఈ శుక్రధాతువు అనేది కూడా శరీరంలో వృద్ధి చెందడం జరుగుతుంది. అదేవిధంగా హృద్రోగం అంటే గుండె జబ్బులకి యాలకులు ప్లస్ ఈ యొక్క వెల్లుల్లిపాయ ఈ రెండు కలిపి పాలల్లో వేసి కాసేపు మరిగించి ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే ఈ గుండెకు మంచిది. ఇంకా రక్తంలో ఉన్న దోషాలను పోగొట్టడానికి యాలకులు చాలా బాగా పనిచేస్తాయి. యాలకులను మన ప్రతిరోజు ఆహార పదార్థాలతో పాటు 2-3 యాలకులు బుగ్గన ఉంచుకొని, అంటే నోట్లో ఉంచుకోవడం, ఆహారం తిన్న తర్వాత ఈ యొక్క యాలకులు ఉంచుకొని మెల్లగా ఆ రసాన్ని తాగినట్లయితే, ఆ తాగడం వల్ల, చప్పరించడం వల్ల ఈ రక్తంలో దోషాలు పోతాయి, రక్త శుద్ధి జరుగుతుంది, శరీరానికి చలవ చేస్తుంది. కాబట్టి యాలకులను విరివిగా ఉపయోగించుకొని అందరం ఆరోగ్యాన్ని పొందుదాం. అందరికీ నమస్కారం.